బలహీనంగా ఉండటం వల్ల, లేకపోతే ఓవర్ క్రౌడెడ్ ఇళ్ళు ఉంటారు, ఇళ్లలో ఉంటారు బాగా క్రౌడెడ్ ప్లేసుల్లో, ముఖ్యంగా పూర్ పీపుల్, మిడిల్ క్లాస్ వాళ్ళు, క్రౌడెడ్ కాలనీస్లో ఉన్న పిల్లల్లో ఈ తరచుగా ఈ టాన్సిల్ జబ్బు చూస్తుంటాం.
ఓకే.
ఈ టాన్సిల్స్ తరచుగా అంటే సంవత్సరంలో ఐదారు సార్లు పైన వాళ్ళు గొంతు నొప్పి బాధపడుతూ టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది అని చెప్పి పరీక్ష చేసిన తర్వాత వస్తూ ఉంటే వాళ్ళకి సర్జరీ అడ్వైజ్ చేస్తాం.
సార్.
అంతేగాని ఒకటి రెండు సార్లు వస్తానే అంటే సర్జరీ చేసుకోవాల్సిన అవసరం లేదు. టాన్సిల్స్ జబ్బు చేయాలా, చేస్తే మంచిదా, నష్టమా, ఇట్లాంటివన్నీ. టాన్సిల్ జబ్బు అనేది వచ్చినప్పుడు ఎక్కువగా ఎక్కువ సార్లు వస్తే వాళ్ళకి అది వేరే రకమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. చెవి జబ్బులు రావచ్చు, ఇంకా టాన్సిల్లో స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్స్ వస్తే సెన్సిటైజ్ అయితే రిమాటిక్ ఆర్థరైటిస్ వస్తుంది, రిమాటిక్ హార్ట్ హార్ట్ డిసీజెస్ వస్తాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు వాళ్ళకి. కాబట్టి పరీక్ష చేసి ఎక్కువగా వచ్చే వాళ్ళకి పిల్లలకి మాత్రం తప్పకుండా టాన్సిల్ చేయించుకోవడంలో హెసిటేట్ చేయకూడదు.
ఓకే.
ఒకటి రెండు సార్లు రాగానే టాన్సిల్ చేయాల్సిన అవసరం లేదు.